నమస్కారం. కార్నివోర్ డైట్ గురించి పృథ్వీ కుమార్ గారు క్వశ్చన్ పంపించారు, చాలా పెద్ద క్వశ్చను. అయితే కార్నివోర్ డైట్ అంటే కీటో డైట్లో పర్ఫెక్ట్ అడ్వాన్స్డ్ KETO DIET అనుకోవచ్చు. అంటే కేవలము అంటే ఈ నట్స్ తినకుండా, వెజిటబుల్ కర్రీస్ తినకుండా కేవలం మాంసాహారము, గుడ్లు మీద డిపెండ్ అయితే దాన్ని కార్నివోర్ డైట్ అంటాము. సో క్వశ్చన్ ఫస్ట్ చదివితే అందరికి ఉపయోగంగా ఉంటుంది. నేను మీ వీడియో ఒకటి చూశాను మాంసాహార డైట్ మీద, నేను ట్రై చేస్తున్నాను సార్. అయితే నాకు నైట్ స్లీప్ ప్రాబ్లం అవుతుంది. రోజు నేను ఒక కేజీ చికెన్ ప్లస్ కొంచెం నెయ్యి వాడతాను చికెన్ ఫ్రై కోసం. మీరు ఎన్టీఆర్ వీడియోలో కూడా చెప్పాను చెప్పారు అంతా బాగుంది, కానీ నాకు రాత్రి నిద్ర పట్టడం లేదు. ఇది ఇంగ్లీష్లో రాయడంలో సమస్య వచ్చింది. ప్లీజ్ ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. నాకు కొంచెం తెల్ల అన్నం తీసుకుంటే నిద్ర వస్తుంది, కానీ అన్నం వల్ల చర్మం దురద, తుమ్ములు సమస్యలు వస్తున్నాయి నాకు. దయచేసి నాకు సాయం చేయండి. అయితే కార్నివోర్ డైట్ అనేది చాలా అద్భుతమైన డైటు. అయితే నేను శాకాహారిని అయినప్పటికీ కూడా కార్నివోర్ డైటు తినగలిగితే అదే బెస్ట్. అయితే డైట్ గురించి కొంచెం అవగాహన, కొంచెం సైంటిఫిక్ అవగాహన ఉంటే మీకు ఈ సమస్యలు రావన్నమాట. అందుకని నేను నా పాత వీడియోలని చూడండి అని చెప్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా పాత వీడియోలు లిస్ట్లో వస్తాయి. అయితే ఇక్కడ రాత్రిపూట నిద్ర పట్టకపోవడము పెద్ద సమస్య కదా, ఎందుకు అనేది తెలుసుకుంటే ఆయన ఒక కేజీ చికెన్ తీసుకుంటారు. ఒక కేజీ చికెన్ అంటే దాదాపు వెయ్యి గ్రాములు కదా, అంటే నాలుగు వేల క్యాలరీస్ వస్తున్నాయి. నాలుగు వేల క్యాలరీస్ ప్లస్ కొంచెం నెయ్యి, అంటే దానికి ఎంత కొంచెం యాభై గ్రాముల నెయ్యి వాడుకున్నా కూడా ఏడు ఏడు క్యాలరీస్ ఒక గ్రాము, అంటే ఏడు ఐదులు ముప్పై ఐదు, మూడు వందల యాభై, అంటే కొంచెం అటు ఇటు కలిపి దాదాపు నాలుగు వేల ఐదు వందల క్యాలరీస్ పర్ డే తీసుకుంటున్నారు. అయితే నాలుగు వేల ఐదు వందలు మనకి కావాల్సింది ఆహారము. మన భారతదేశంలో చాలామందికి ఇతను ఏం పని చేస్తాడో రాయలేదు. మామూలుగా ఆఫీస్ పనికి అయితే పదిహేను వందల నుంచి రెండు వేల క్యాలరీస్ సరిపోతాయి అన్నమాట. పదిహేను వందలు కొంచెం అటు ఇటుగా మినిమం వేసుకుంటే రెండు వేలు సరిపోతుంది. మెయిన్గా కార్నివోర్ డైట్లో రెండు వేల క్యాలరీస్ మస్తు మస్తు అనమాట. అయితే ఇతను నాలుగు వేల ఐదు వందల క్యాలరీస్ తీసుకుంటున్నాడు, అంటే చాలా ఎనర్జీ వస్తుందన్నమాట. నాలుగు వేల ఐదు వందల క్యాలరీస్ ఎనర్జీని మనం ఏ రోజుకి ఆ రోజు, అంటే కేవలం ఒక రోజు కాదు కదా, ప్రతిరోజు నాలుగు వేల ఐదు వందల క్యాలరీస్ అంటే చాలా ఎనర్జీ వస్తుందన్నమాట. ఆ ఎనర్జీని ఖర్చు చేయకపోతే మనకి నిద్ర రాదు. నిద్ర రావాలంటే మనం సాయంత్రానికో రాత్రికో అలసిపోతే రాత్రి మనం హాయిగా నిద్రపోతాం అన్నమాట. అంటే మనం ఏ రోజు తీసుకున్న ఆహారం ఆ రోజు ఖర్చు అయిపోతే మనకు ఈ నిద్ర సమస్య రాదు. ఎందుకంటే ఎనర్జీ మన బ్రెయిను ఎక్సెస్ క్యాలరీస్ వెళ్ళి ఎక్సెస్ ఎనర్జీ వెళ్ళి బాగా యాక్టివేట్ అయ్యి ఆ పని చేయాలి ఈ పని చేయాలి ఇట్లాంటి కోరిక రాదనమాట. సో ఇంకా ఎన్టీ రామారావు గారు రోజు ఒక చికెన్ తినేవాళ్ళు, ఒక కోడి తినేవాళ్ళు. అంటే ఎన్టీ రామారావు గారు రోజు నాలుగు వేల క్యాలరీస్ ఖర్చు చేసేవారండి. ఆయన పెద్ద ఆయన, ఆయన ఏది చేసినా కూడా గొప్పగానే చేశారు. ఆయన ఏంటంటే ఆయన చెన్నైలో ఉన్నప్పుడు ఆయన ఇంటికి బయట ఒక లారీ ఇసుక ఉండేదట. అంటే ఇంటి ముందు వరండాలో లేదా పెరడంలో ఒక దగ్గర ఒక లారీ ఇసుక ఉండేదట. రోజు పొద్దున్నే ఆయన మూడింటికి లేచి, అలవాటు కదా, మూడింటికి లేచి ఆ లారీ ఇసుకను గంపల్లో ఎత్తి ఎడమ నుంచి కుడికి మార్చేవాడట. అంటే ఒక లారీ ఇసుకను ఒక్కడే గంపల్లో ఎత్తి ఇటు సైడ్ పోసేవాడట. అదే ఆయన ఎక్సర్సైజ్ అనమాట. ఆ తర్వాత కాసేపు యోగా చేసుకునేవాడు. అయితే మళ్ళీ తెల్లారి కుడివైపుకి మార్చిన ఇసుక కుప్పని ఎడమ వైపుకి మార్చేవాడు. అంటే ఫిజికల్ వరకు గంట సేపు, గంట గంటన్నర అట్లా క్యాలరీస్ ఆయన చికెన్ అట్లా ఖర్చు చేసేవాడు. అందుకని అంత ఎక్సర్సైజ్ చేసి ఆ తర్వాత కాసేపు యోగా అవన్నీ చేసుకొని పొద్దున్నే ఐదున్నరకు నాలుగున్నరకు ఆయన ఒక కిలో చికెన్, ఒక కోడిని పూర్తిగా కిలో కిలోన్నర కోడిని తినేవాడని చెప్తారు. అంటే అప్పటికి చాలా పాతకాలంలో డయాబెటీస్ యాభైలో అరవైలో ఆయుర్వేదిక్ సిస్టంలో ఏంటంటే ఇది మందులు వాడడము ఇట్లాంటివి కాకుండా ఆహార నియమాలతోనే చేసేవాళ్ళు అనమాట. ఎందుకని స్వామి వివేకానంద కాలంలో కూడా ఆయనకి డయాబెటీస్ వస్తే గుడ్లు తినిపించారు. సో దీనికి సమస్య ఏంటంటే కార్నివోర్ డైట్లో మీకు రెండు వేల క్యాలరీస్ కావాలంటే ఒక పావు కిలో అరకిలో కూడా మీకు ఐదు వందలు అంటే రెండు వేల క్యాలరీస్ అరకిలోకి వచ్చేస్తాయి. నెయ్యి కలుపుకుంటే రెండు వేల నాలుగు వందలు. అంటే ఆహారము కార్నివోర్ డైట్లో మీరు ఎప్పుడు కూడా ప్రతిరోజు అరకిలో మించి తింటే అదంత ఖర్చు చేయాల్సి వస్తుంది అన్నమాట. రెండు వేల క్యాలరీస్ మనము పెద్ద కష్టపడకుండా ఖర్చు చేయొచ్చు. మనం గంట వాకింగ్ పోతే ఒక రెండు మూడు వందల క్యాలరీస్ మాత్రమే ఖర్చు అవుతాయి. అట్లాంటిది మీరు నాలుగు వేల క్యాలరీస్ ఖర్చు చేయాలంటే రోజంతా నడిచినా కూడా ఖర్చు కావన్నమాట. సో మీ సొల్యూషన్ ఏంటంటే ఆహారం తగ్గించడమే. సో ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అయితే శాకాహారం కన్నా మాంసాహారం మంచిదే, తినగలిగిన వాళ్ళు మాంసాహారం కార్నివోర్ the best అనమాట. Thank you.